హలో అందరికీ, మా పాప కోసం అయితే నేను చిన్న స్కూటీ తీసుకున్నాను చెప్పాను కదా, ఎలక్ట్రిక్ స్కూటీ, పిల్లలది ఆడుకునేది. సో ఫిట్ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. ఎంత క్యూట్గా ఉందో కదా, నాకైతే భలే నచ్చేసింది. సో నేను కూడా చిన్న పిల్లనైతే బాగుండాను అంత అనిపించేసింది అనమాట, అంత క్యూట్గా ఉంది ఇదైతే. ఇంకా దీంట్లో మంచి మంచి మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇచ్చాడనమాట. ఇదిగోండి, ఇది ఆన్ చేయగానే మనం నిజంగానే బండి స్టార్ట్ చేసినట్టు వస్తుందన్నమాట. ఇలా సౌండ్ వస్తుంది.
Music play mode.
ఆ తర్వాత ఇక్కడ మ్యూజిక్ అనమాట. ఇది వచ్చేసి music button,
There's a girl, but I let her get away. Bluetooth mode.
ఇది వచ్చేసి హారన్. ఇక్కడ ఒక బటన్ ఉంది కదండి, ఇది వచ్చేసి ఇక్కడ పిల్లలు కాలు పెట్టి ప్రెస్ చేస్తే ఇది ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా రివర్స్లో అనమాట. ఇది ఈ బటన్ కిందకి వేస్తే రివర్స్, బండి రివర్స్ చేసుకోవచ్చు. సేమ్ మన బండి, మన పెట్రోల్ బండి బైక్ నడిపించినట్టు ఎలక్ట్రిక్ బండి ఉంటుంది కదా రియల్ది, అలాగే ఉంది. సో నాకైతే చాలా ముద్దు ముద్దుగా అనిపించింది అసలు బండి. చూడండి ఎంత చిన్న చిన్నగా చిన్న చిన్న మిర్రర్స్, సైడ్ మిర్రర్స్ కూడా ఇచ్చాడు, నిజమైన బండికి ఇచ్చినట్టు ఇచ్చాడు అనమాట, పిల్లలు ఆడుకునే దానికి కూడా. సో ఇది వచ్చేసి వెనకాల చిన్న బాక్స్ లాగా ఏదో ఇచ్చాడు. ఇందులో వచ్చేసి ఛార్జర్ అనమాట. ఇట్లా ఇక్కడ ఒక చిన్న హోల్ ఇచ్చాడు అనమాట. ఇది ఇక్కడ ఒక చిన్న హోల్ ఇచ్చాడు, ఇందులో మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇది ఇలా, ఇది ఛార్జర్ అనమాట. ఇది మనకు రెడ్ ఉంటే మన ఛార్జ్ అవుతున్నట్టు. సో ఒక కంప్లీట్ అయిపోతే గ్రీన్ లైట్ వస్తుంది అనమాట. ఎంత ముద్దుగా ఉంది కదా చిన్న బాక్స్ కూడా.